కానిస్టేబుల్ పై మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ కావడి నాగేంద్ర కత్తితో దాడి చేశారు. హిందూపురం రూరల్ ఆఫ్ గ్రేడ్ పోలీస్ స్టేషన్లో పనిచేసే కానిస్టేబుల్ రవిపై హత్యాయత్నానికి పాల్పడిన ఎరుకల కావిడి నాగేంద్ర ఓ కేసులో పట్టుకునేందుకు వెళ్లిన పోలీసులపై తిరగబడిన మోస్ట్ వాంటెడ్ క్రిమినల్. గంజాయి కేసులో శుక్రవారం తెల్లవారుజామున మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ నాగేంద్ర నిఘా చిలమత్తూరు మండలం ఎర్రకొండ ప్రాంతంలో వస్తున్నాడన్న సమాచారంతో పోలీసులు పట్టుకోవడానికి వెళ్ళగా పోలీసులపై కత్తితో దాడి చేసి పరారీ అయిన క్రిమినల్. గత సంవత్సరంలో రాష్ట్రంలో కలకలం రేపిన అత్తాకోడలు గ్యాంగ్ రేప్ కేసులో ప్రధాన నిందితుడు. ఇతనిపై రెండు రాష్ట్రాల్లో డెబ్బై కేసులు నమోదయ్యాయి. గాయపడిన కానిస్టేబుల్ రవి హిందూపురం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. నిందితుడి కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు.
నమస్తే అండి. ఒక బ్యాడ్ న్యూస్ ఏంటంటే, కావడి నాగేంద్ర అనే అతను last year two thousand twenty four అక్టోబర్లో కూడా ఒక గ్యాంగ్ రేప్ చేయడం జరిగింది. అందులో ఏ వన్గా ఉన్నాడు. అతను రీసెంట్గా కోర్టు ట్రయల్ ప్రొసీజర్స్ కూడా రెండుసార్లు అటెండ్ కాలేదు. ప్లస్ అతని మీద రీసెంట్గా ఒక కేసు కూడా నమోదైంది. ఎన్డీపీఎస్ కేసులో కన్ఫెషన్లో అతని పేరు కూడా ఉంది. ప్లస్ కొత్తగా అతను ఒక గ్యాంగ్ ఫామ్ చేసుకొని మళ్ళీ దొంగతనాలు, బాడీ ఆఫెన్సెస్ చేయడం స్టార్ట్ చేశాడనే ఇన్ఫర్మేషన్ ఉండడంతో మన పార్టీని పంపడం జరిగింది వాని మీద ఇన్ఫర్మేషన్తో. క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ నిజమైంది. బట్ బ్యాడ్ బ్యాడ్ థింగ్ ఏంటంటే మన కానిస్టేబుల్ దీంట్లో గాయపడ్డాం. చూద్దాం, మన వాళ్ళు ఎతుకుతున్నారండి. దొరికిన తర్వాత మళ్ళీ will come forward.
Sir, constable పరిస్థితి ఎలా ఉంది?
బాగానే ఉంది. చేయికే కాబట్టి నాకు తెలిసి ప్రాబ్లం ఏమి ఉండకపోవచ్చు. Will see, A stitches పడినాయంటున్నారు. అతను మాట్లాడిన తర్వాత చెప్తాను.
సార్, ఎన్ని కేసులు ఉంటాయి సార్ ఇతని మీద?
ఇతని మీద మన స్టేట్లోనే దాదాపు నలభై వరకు ఉన్నాయండి. వేరే స్టేట్స్ అన్నీ కలిపితే ఒక మోర్ దాన్ సెవెంటీ పైన.